హలో అండి, అందరికీ నమస్తే. జగదాత్రి డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే, నాకంటే కర్మ తప్పదనుకోండి, నా కోడలు ఎందుకు వినాలి, ఇది తన ఇల్లు కదా, తనకు నచ్చినట్టు చేసుకునే స్వతంత్రం కూడా లేదా, అత్తామామలుగా తనకు స్వతంత్రం ఇవ్వకుంటే ఇంకెందుకు ఈ పెద్దరికం అని వైజయంతి అంటుంటే, ఇక అప్పుడే సుధాకర్ ఏమో, అరే నువ్వు నిషిక మీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటే ఎలా, నిషిక చేసే పని వల్ల ఈ ఇంటికి నష్టం లేదు అనుకుంటే నేను కానీ కౌశికి కానీ ఎప్పుడు అడ్డు చెప్పం, కానీ ఇది దివ్యాంక మెహందీ ఫంక్షన్ మాత్రమే కాదు, సురేష్ది కూడా. ఎంత కాదనుకున్నా సురేష్ కౌశికి భర్త. తన ఇంట్లో తన కళ్ళ ముందే తన భర్త ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఉంటే కౌశికి ఎలా ఉంటుంది చెప్పు అని సుధాకర్ అంటుంటే వైజయంతి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. తరువాత జగదాత్రి వాళ్ళ బామ్మగారు వాళ్ళ కూతుర్ని, రాగిని నువ్వు చేసింది తప్పు కదే, ఆ నగలంటే జగదాత్రికి ఎంత ఇష్టమో తెలుసు కదే, తెలిసి కూడా దాన్ని బాధ పెట్టావు అని అంటుంటే అప్పుడే రాగిణి ఏమో, అమ్మ రాత్రి నుండి ఇంతే నసపెడుతున్నావు ఇక ఆపవా అని అడుగుతుంది. అంతలో నిషి వస్తే, నిషి ఏంటే పొద్దున్నే వచ్చావు, అత్తయ్యను చూడాలని వచ్చావా అని అడుగుతూ ఉంటే నిషిక ఏం మాట్లాడకుండా కోపంగా ఉంటుంది. అప్పుడే రాగిణి ఏమో, ఏమైంది నిషిక, ఎందుకంత కోపంగా ఉన్నావు, అయినా బ్యాగ్ తీసుకొచ్చావేంటే అని అంటుంటే, ఏ తీసుకొని రాకూడదా, ఇది నా ఇల్లు కాదా, ఈ ఇంటికి రావాలంటే ముందే పర్మిషన్ తీసుకొని రావాలా అని నిషిక అంటుంటే, నువ్వు మా మీద ప్రేమతో వచ్చింటే అదే ఆ ఇంట్లో వాళ్ళ మీద కోపంతో కానీ మీ ఆయనతో గొడవపడి కానీ వచ్చుంటే ఖచ్చితంగా రావడానికి వీల్లేదని అంటాను అని బామ్మగారు అంటూ ఉంటే, ఛ నేనంటే ఎవరికి లెక్క లేకుండా పోయిందని నిషిక అంటుంది. నిషిక నువ్వు అమ్మ మాటలేం పట్టించుకోకు, నీతో ఎవరు రాలేదా అంటుంటే అప్పుడే నిషిక, నాతో ఎవరు రాలేదు, ఇంకా ఎవరు నా కోసం రారు, ఆ ఇంటిని ఆ ఇంట్లో మనుషుల్ని వద్దనుకొని వచ్చేసాను అని అంటుంటే బామ్మగారేమో, ఏంటే నువ్వు చెప్పేది, అసలు ఏమైంది అని అంటుంటే ఇక నిషిక ఏమో దివ్యాంక మెహందీ ఫంక్షన్ చేయాలి అనుకున్న విషయం, కౌశికి వద్దన్న విషయం, తను ఆ ఇంట్లో నుంచి పట్టుదలగా వద్దన్న విషయం అన్నీ చెప్తూ ఉంటుంది. నా మాటకు విలువ లేనప్పుడు నేను ఆ ఇంట్లో ఎందుకు ఉండాలి అని వచ్చేసాను అని అంటుంటే అప్పుడే బామ్మగారేమో, అసలు బుర్రుండే ఇలాంటి పని చేసావా, నీకు అత్తింట్లో ఏమైనా మనస్పర్ధలు వస్తే దూరం పెట్టాల్సింది మనస్పర్ధలనే కానీ ఇలా అత్తింటిని కాదు, అయినా నీకోసం నువ్వు గొడవ పడి ఉంటే ఒక అర్థం ఉండేది, ఎవరి కోసమో నువ్వు గొడవ పడి ఇంటికి వచ్చేయడం ఏంటే అని బామ్మగారు అంటూ ఉంటే, నానమ్మ నేను వచ్చింది నా ఇంట్లో నా మాటకు విలువ లేదని, ఆ కౌశికి జగదాత్రి మాటలకు విలువ ఉందని. అప్పుడే బామ్మగారేమో, పిచ్చిదానా అది కౌశికి ఇల్లు, ఆ ఇంట్లో ఆమె మాట కాకుండా నీ మాట చెల్లాలి అనుకోవడం ఎంత తప్పు. ఇక జగదాత్రి విషయానికి వస్తే అది ఏది మాట్లాడినా నీ మంచి కోసమే మాట్లాడుతుంది అనే నమ్మకం నాకు ఉంది. నీ మాటలు వినే ఓపిక నాకు లేదు, నేను వెళ్ళిపోతున్నాను ఇంట్లో. కానీ నిషిక వెళ్ళబోతుంటే ఆగు, నువ్వు ఇంట్లోకి వెళ్ళడానికి వీల్లేదని బామ్మగారు అంటారు. అప్పుడే రాగిని, అమ్మ నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వెందుకు నిషికను ఆపుతున్నావు అని అడుగుతుంటుంటే, అదేమైనా గొప్ప పని చేసిందా హారతి ఇచ్చి ఇంట్లోకి ఆహ్వానించడానికి? అత్తింట్లో గొడవపడి పౌరుషంతో పుట్టింటికి వచ్చింది, ఇంట్లో నుండి పంపించకుండా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటావా? చూడు నిషిక, పెళ్ళైన ఆడదానికి గౌరవం అత్తింట్లో ఉంటేనే దక్కుతుంది. అలా అని ఎన్ని కష్టాలు పెట్టినా ఉండాలని కాదు, కానీ నీ అత్తింటోళ్ళు మంచివాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు. నువ్వు నీ నోటి దురుసుతనంతో అందరితో కయ్యానికి దిగుతున్నావు. నా మాట విని వెనక్కి వెళ్ళి తప్పైపోయింది అని క్షమాపణ చెప్పు అని బామ్మగారు అంటుంటే, కష్టంలో ఇంటికొచ్చిన ఆడపిల్లను ఆదరించాల్సింది పోయి వెనక్కి వెళ్ళిపోమనడం తప్పు కదమ్మా అని రాగిని అంటుంది. నోర్ముయ్, అది తానా అంటే నువ్వు తందానా అనడం బాగా అలవాటైపోయింది. నిషిక, నువ్వు అతిథిగా ఈ ఇంటికి ఎప్పుడొచ్చినా నీకు ఆహ్వానం ఉంటుంది. నువ్వు నీ కోపానికి గొడవపడి వస్తానంటే మాత్రం ఈ ఇల్లు నిన్ను ఆదరించదు అని బామ్మగారు అంటూ ఉంటే, సరే మీరు కూడా నన్ను వద్దనుకుంటున్నారు కదా, నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను, అందరికీ నేనంటే చులకనైపోయాను అంటుంటే అప్పుడే బామ్మగారు, నిషిక ఏంటి ఆ మాటలు అంటుంది. ఇంకెలా మాట్లాడుతుందమ్మా, అరే ఎంత కష్టం వచ్చింటే మన ఇంటికి వస్తుంది, అర్థం చేసుకోకుండా వచ్చినప్పటి నుండి అరుస్తూనే ఉన్నావు. నిషి, నేను చెప్తున్నా కదా, నువ్వు లోపలికి పదా, నిన్ను వెతుక్కుంటూ వాళ్ళు ఎలా రారో నేను చూస్తాను అంటూ ఉంటుంది రాగిని. ఒకవేళ రాకపోతే అని బామ్మగారు అంటే, అప్పుడు ఆ వజ్రపాటి వాళ్ళకి నేనంటే ఏంటో చూపిస్తాను, నా నిషి విలువ ఏంటో అర్థమయ్యేలా చేస్తాను, రా నిషిక వెళ్దాం లోపలికి అని చెప్పి బామ్మగారు పిలుస్తున్నా పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతారు. ఇక తర్వాత ఏమో నిషిక పోయిన కాడ నుండి ఒక ఫోన్ కూడా లేదేంటి అని వైజయంతి అంటుంటే, తనేమైనా సంతోషంగా పుట్టింటికి వెళ్ళిందా అత్తయ్య, అలిగి వెళ్ళిపోయిందని బూచి అంటూ ఉంటాడు. అంతలో జగదాత్రి కాఫీ తీసుకొస్తుంటే, అమ్మ జగదాత్రి నువ్వు నిషికాకి ఫోన్ చేస్తావా అని సుధాకర్ అడిగితే, ఆ చేస్తాను మామయ్య అని చెప్పేసి జగదాత్రి ఫోన్ తీసుకొని నిషికాకి ఫోన్ చేస్తూ ఉంటే, నిషిక ఏమో రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పనట్టు ఎక్కడికి వెళ్ళినా నాకు దీన్ని టార్చర్ తప్పనట్టుంది అని చెప్పేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఏమైంది జగదాత్రి అని కౌశికి అడుగుతూ ఉంటే, లిఫ్ట్ చేయలేదు, మా బామ్మకి ఫోన్ చేస్తాను అని చెప్పి వాళ్ళ బామ్మగారికి ఫోన్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక అంతలో వాళ్ళ బామ్మగారు ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ జగదాత్రి అని అడుగుతూ ఉంటే, బామ్మ నిషి వచ్చిందా అని అడుగుతుంది. ఆ వచ్చింది, ఏంటే ఇది ఏదేదో చెప్తుంది, అక్కడ దీన్ని సంతోషంగా ఉండనివ్వడం లేదంట, సమయానికి మీ పిన్ని నాన్న కూడా ఊర్లో లేరు, మీ అత్తయ్య ఏమో దానికే వత్తాసు పలుకుతుంది అని చెప్తూ ఉంటే అప్పుడే రాగిణి ఫోన్ లాక్కొని, సందు చిక్కితే చాలు నా మీద చాడీలు చెప్తావు, ఏ జగదాత్రి నీ పక్కన నిషి అత్తమామలు ఉన్నారా అని అడుగుతూ ఉంటే రాగిణి ఉన్నారు అత్తయ్య అని చెప్తుంది. ఫోను స్పీకర్లో పెట్టు అని రాగిణి అంటుంటే, అది కాదు అత్తయ్య, సమస్య పెద్ద చేసుకోవడం ఎందుకు, మీరే నిషికి నచ్చ చెప్పి అని అంటుంటే, ఏయ్ ఎవరితో ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు, నోరు మూసుకొని ఫోను స్పీకర్లో పెట్టు అని రాగిణి అంటుంటే ఇక జగదాత్రి ఏమో ఫోన్ స్పీకర్లో పెట్టి మా అత్తయ్య గారు ఫోన్లో మాట్లాడతారంట అని వైజయంతికి ఫోన్ ఇస్తుంది. ఇక అప్పుడే వైజయంతి హలో రాగిణి అంటుంటే, చూడండి వైజయంతి గారు, నా మేనకోడల్ని పుట్టినప్పటి నుండి ఇంత బాధగా కోపంగా నేనెప్పుడూ చూడలేదు. అసలు ఇంటి కోడలు ఇల్లు దాటుతూ ఉంటే ఇంట్లో అంతమంది పెద్దవాళ్ళు ఉండి కూడా ఒక్కరు కూడా ఆపలేకపోయారు. ఆపిన మమ్మీ నిషికానే మా మాట వినిపించుకోలేదు అని వైజయంతి అంటుంటే, తన మాట మీరు వినిపించుకొని ఉంటే నిషిక ఇంత దూరం వచ్చేదే కాదు అని రాగిణి అంటూ ఉంటుంది. అయ్యిందేదో అయిపోయింది. కౌశికి ఇంటికి వచ్చి నిషికని ఇంటికి రమ్మని పిలిస్తే నిషిక రావడానికి ఒప్పుకుంటుంది. అంటే కౌశికి ఏమో షాక్ అయిపోయి, వాట్, నేనొచ్చి అడగాల అని అడుగుతూ ఉంటే, తల్లి బిడ్డ న్యాయం అంటే అదే కదమ్మా, నువ్వే మనసు బాధ పెట్టావు కాబట్టి నువ్వే వచ్చి క్షమించమని ఇంటికి రమ్మని అడగాలి, అంతేకాదు ఏదో ఫంక్షన్ గురించే గొడవ అని చెప్పింది. అది ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేదని కౌశికి వచ్చి చెప్పి తీసుకెళ్తే సంతోషంగా ఆ ఇంట్లో అడుగు పెడతానంది అని రాగిణి అంటూ ఉంటుంది. మీరు మీ ఇంటి కోడలి కోసం ఈ చిన్న పని కూడా చేయలేను అంటే మా వదిన తిరిగి వచ్చాక మాట్లాడుకుంటుంది, ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అనుకుంటాను అని రాగిణి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకోవైపు ఏమో వైజయంతి, అమ్మి కౌశికి బా విన్నారు కదా, ఏం చేయాలనో మీరే నిర్ణయించుకోండి అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇంకోవైపు యువరాజ్ ఏమో ఇదంతా అక్క వల్లే జరిగింది అక్క అని అంటుంటే, యువరాజ్ అక్కననేంత పెద్దవాడివయ్యావా అని సుధాకర్ అంటూ ఉంటే, నేను అలా అనలేదు నాన్న, అంటే అక్క ఫంక్షన్కి ఒప్పేసుకొని ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా అని అంటున్నా అని, అది నిజమే కదా నాన్న అని యువరాజ్ అంటాడు. అమ్మి కౌశికి, నాకు తెలుసు నీకు ఈ కుటుంబం మా అందరి సంతోషం కంటే ఏది ఎక్కువ కాదని.
నాకు తెలుసు, నా కోసం మీ బాబాయ్ కోసం నువ్వే వెళ్ళి నిషికకు ఆ ఫంక్షన్ జరుగుతుంది అని చెప్పి ఇంటికి తీసుకురా అమ్మి అని అంటుంటే ఇక కౌశికి సరే నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్తూ ఉంటుంది. దాంతో యువరాజ్ కాచిబూచి అందరూ సంతోషపడతారు. ఇక అప్పుడే సుధాకర్ అమ్మ కౌశికి అని అంటుంటే సరే బాబాయ్ నేనే వెళ్ళి తీసుకొస్తాను, ఇన్ నా వల్ల ఇంట్లో ఇంతమంది బాధపడ్డం కంటే నేను ఒక్కదాన్ని బాధపడ్డం మంచిదే కదా అని పద జగదాత్రి వెళ్ళిపోదామని జగదాత్రిని తీసుకొని జగదాత్రి, కేదార్, కౌశికి బయలుదేరుతారు. ఇంకా వైపేమో నిషిక ఏంటి అప్పుడనగా బయలుదేరారు ఇంకా రాలేదేంటి, వసే జగదాత్రి తోకలాగా నువ్వు కూడా వస్తున్నావు కదా, ఈరోజు నిషిక అంటే ఏంటో చూపిస్తాను. అప్పుడే వాళ్ళ అత్తయ్య వచ్చి నిషిక ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు అంటుంటే నన్ను రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి వస్తున్నారు కదా, ఈ నిషిక అంటే ఏంటో చూపిస్తానని నిషిక అంటే పిచ్చి పిల్ల నువ్వు ఇక్కడే ఉంటే వాళ్ళకి చులకన అయిపోతావు, నువ్వు వెళ్ళి అక్కడ కోపంగా కూర్చో అని రాగిణి చెప్తే సరే అత్తయ్య అని చెప్పేసి నిషిక కోపం నటిస్తూ కూర్చొని ఉంటుంది. ఇంకో వైపేమో బామ్మగారు ఫోన్ చేస్తూ ఉంటారు, ఫోన్ కలవట్లేదని. ఒసే నిషిక నా ఫోన్ కలవటం లేదు, ఒకసారి సిరికి ఫోన్ చేయి అంటే అబ్బా నానమ్మ నన్ను కాసేపు ప్రశాంతంగా వదిలి నా అత్తింటి వాళ్ళు నన్ను తీసుకెళ్ళడానికి వస్తున్నారు అంటుంది నిషిక. అది కాదే సిరితో మాట్లాడాలి అంటే ఏమైనా సరే తర్వాత చూసుకుందాం అని చెప్తుంది. ఇక అంతలో జగదాత్రి నిషిక దగ్గరికి వచ్చి నిషిక పక్కనే కూర్చొని ప్లీజ్ నిషిక నువ్వు ఆ ఇంటికి వచ్చేసేయ్, నువ్వు ఆ ఇంటికి రాకపోతే నాకు విలువ లేకుండా పోయింది, కౌశికి వదిన కూడా నాదే తప్పు అంటుంది, నువ్వు ఆ ఇంటికి రాకపోతే నన్ను కేదార్ని ఆ ఇంట్లో నుండి పంపించేస్తాం అంటున్నారు, నీ దయ వల్ల ఆ ఇంట్లో ఉంటున్నాం నిషి, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో, ప్లీజ్ ఏ దిక్కు లేని ఈ అక్కకి ఒక నీడను కల్పించు నిషి అని కౌశికి అడుగుతూ ఉంటుంటే నీ వంతు అయిపోయింది ఇక ఆవిడ్ని రమ్మను అని నిషిక అంటుంది. ఇక అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి కూర్చొని నేనెవరిని క్షమించమని అడగను, ఎందుకంటే నేనెప్పుడు తప్పు చేయను కాబట్టి, కానీ నీ విషయంలో కొంచెం తొందరపడ్డాను అనిపిస్తుంది. నువ్వు మా ఇంటి కోడలివి అంటే మా ఇంటి దీపానివి, ఈ నిషిక లేని ఇల్లు నిషిలేకి వెళ్ళిపోయింది, నువ్వు వచ్చి మా ఇంటిని నిషిలో నుంచి బయటికి తీసుకురావాలి అని కౌశికి అడుగుతున్నట్టుగా నిషిక కలకంటూ ఉంటుంది. ఆహా ఊహల్లోనే ఇంత బాగా ఉంది, ఇక ఇది నిజంగా జరిగితే ఇంకెంత బాగుంటుందో అని నిషి సంతోషపడిపోతూ ఉంటుంది. నీ టైం వచ్చేసిందే, ఇక అందరితో ఫుట్బాల్ ఆడుకోవచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి, కేదార్, కౌశికి, వైజయంతి అందరూ అక్కడికి వస్తారు.
వీళ్ళేంటి నన్ను తిరిగి తీసుకెళ్ళడానికి వచ్చి బతిమాలకుండా అలా నిల్చున్నారు అని నిషిక అంటూ ఉంటుంది. ఇక జగదాత్రి ఏమో సుబ్బు అత్తయ్య అని పిలుస్తూ ఉంటే ఇక రాగిణి ఏమో ఓ వచ్చేసారా అమ్మ కౌశికి రా ఇక్కడ కూర్చో అంటుంటే పర్వాలేదు రాగిణి గారు అంటారు. ఇక వైజయంతి ఏమో నిషిక పక్కన కూర్చొని అమ్మి నిషిక, నువ్వు కోరుకున్నట్లుగానే దివ్యాంక పెళ్లి ఫంక్షన్ మన ఇంట్లోనే జరుగుతుంది. ఈ గొడవ అంతా జరిగింది నేను చెయ్యెత్తడం వల్లే కదా అమ్మి, పెద్దదాన్ని అనుకొని వదిలేయి నిషిక, మన ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మి అని వైజయంతి అంటుంటే చచా మీరంటే నాకు గౌరవం అత్తయ్య, మీరేం చేసినా నా మంచి కోసమే అని నాకు తెలుసు, కానీ నేను రావాలి అంటే పిలవాల్సిన వాళ్ళు వేరే కానీ మీకు తెలుసు కదా అత్తయ్య అంటుంటే అప్పుడే జగదాత్రి ఏమో నిషి నువ్వు కోరుకున్నట్టే ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, ఇంటికి రమ్మన్నావు వచ్చాం, ఇంకా మళ్ళీ ఇక్కడెందుకు గొడవ, పద వెళ్దాం అంటే అప్పుడే నిషి జగదాత్రితో ఏంటి గొడవ, నన్ను తిట్టడానికి మాటలు అనడానికి అయితే సమయం సందర్భం లేకుండా అన్ని విషయాల్లో దూరి మరీ తిడతారు కదా, మరి పిలవడానికి వచ్చి ఎందుకు పిలవకుండా అలా ఉన్నారు అంటే అప్పుడే కౌశికి తెగేదాకా దేన్ని లాక్కూడదు నిషి, అయినా ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే సమాజంలో చూసే చూపు మాట్లాడే విధానం అన్నీ మారిపోతాయి, అది నాకంటే ఎవరికి బాగా తెలియదు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక చప్పట్లు కొట్టినప్పుడు శబ్దం వచ్చింది అని అంటే రెండు చేతులు కలిశాయి అని అర్థం. అలా అని నువ్వు ఇల్లు దాటడం అనక నా తప్పు కూడా ఉందని నేను నమ్మాను కాబట్టి ఇంత దూరం వచ్చాను, కానీ నువ్వు నీ తప్పును ఇంకా తెలుసుకోకపోతే ఏమనాలో తెలియలేదు అని కౌశికి అంటుంటే నా తప్పు ఏం లేదని నిషిక అంటుంది. మా ఇంటి కోడలి స్థానంలో ఉన్నావు కాబట్టి నీకోసం మేము ఎన్ని మెట్లైనా దిగడానికి సిద్ధంగా ఉన్నాం, దిగుతున్నాం కదా అని పాతాళానికి తొక్కేయాలని చూడడం అవివేకం. నీకోసం వజ్రపాటి ఇల్లు నీ ఇంటికి వచ్చింది, నువ్వు గుమ్మం వరకు కూడా రాకపోతే నేనేం చేయలేను. మాకు నీ మీదున్న గౌరవంలో నీకు మా మీద కొంచెం గౌరవం ఉన్నా నువ్వు మాతో పాటి వస్తావు, నువ్వు మాతో పాటి రాలేదు అనుకుంటే నీకు మా మీద గౌరవం లేదు అని అనుకుంటాం అని చెప్పేసి కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే నిషిక ఏంటత్తయ్య ఇది, ఆవిడే కదా సారీ చెప్పి తీసుకెళ్ళాలి, ఇప్పుడేమో ఏదేదో మాట్లాడేసి వస్తావా లేదా అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడే జగదాత్రి వదిన నీకెందుకు సారీ చెప్పాలి నిషి, నా మీద ప్రేమ ఉంది అంటుంది కాబట్టి, ఫ్యామిలీ కోసం ఏదైనా చేస్తా అంటుంది కాబట్టి. అరే అలాంటప్పుడు ఫ్యామిలీ కలిసి ఉండడానికి కూడా ఏదో ఒకటి చేయాలి కదా అంటుంటే జగదాత్రి ఏం చేయడానికైనా సిద్ధపడింది కాబట్టి తన భర్త మెహందీ ఫంక్షన్ తన ఇంట్లో తన కళ్ళ ముందు చేయడానికి ఒప్పుకుంది. ఇంతకంటే త్యాగం ఇంకొకటి ఏముంటుందో నాకు అర్థం కావడం లేదు. అయినా ఇవన్నీ నీకు అర్థం కావాలి అంటే వదిన మనసేంటో నీకు అర్థం కావాలి, అది ఈ జన్మలో జరగదు అని జగదాత్రి అంటుంటే అప్పుడే వాళ్ళ అత్తయ్య నువ్వు గొప్పదానివి కదమ్మా, నువ్వు అందరినీ అర్థం చేసుకుంటావు, నీ అంత గొప్ప మనసు మాకు లేదులే, నువ్వు మమ్మల్ని వదిలే అంటుంటే వీళ్ళ గొడవ ఉండేదే కదా, నీతో మాట్లాడాలి రావే రా అని బామ్మగారు జగదాత్రిని తీసుకెళ్తారు. అప్పుడే నిషిక కౌశికి వదిన కొమ్ములు విరిచి ఇవాళ నా ముందు ప్రాధేయపడేలా చేద్దాం అనుకున్నాము, కానీ అంత పొగరుగా నన్ను ఇంటికి రమ్మని చెప్తుందా? ఈ నిషిక అంటే ఏంటో చూపిస్తాను, నేను ఆ ఇంటికి చచ్చినా రాను అని నిషిక అంటుంటే ఆ అమ్మి మాటలు నువ్వు పట్టించుకోకు నిషిక, అయినా మనము కౌశికిని ఫంక్షన్కి ఒప్పించినప్పుడే గెలిచేసి ఉండాము, ఆ అమ్మిని ఒప్పించడానికి ఎంతో కష్టపడి ఇక్కడి దాకా తీసుకొచ్చి ఉన్నాం, ఇప్పుడు నువ్వు రాకపోతే తప్పు నీదే అని అందరికీ చెప్తాది, మా కొడుకు ఏదేదో చెప్పి మనసు మార్చేస్తుందమ్మి అని వైజయంతి అంటుంటే అవునే మీ అత్తయ్య చెప్తుంది నిజమే, ఇక్కడి వరకు కౌశికి వచ్చింది కదా అది చాలు, దూరంగా ఉండి ఏం సాధిస్తావు, ఆ ఇంట్లో ఉండి ఆ కౌశికిని జగదాత్రిని సాధించు అని ఇక నుంచి నీ తెలివితో వాళ్ళని కొట్టు అని వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటే ఇక నిషిక ఏమో సరే అని చెప్పేసి నేను ఆ ఇంటికి వచ్చేస్తాను, నాకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకొని తీరతాను అని నిషిక అంటూ ఉంటుంది. ఇంకోవైపు బామ్మగారేమో జగదాత్రిని తీసుకొచ్చి ఏమైంది సుబ్బు, ఎందుకంత కంగారుగా ఉన్నావు అంటే సిరి కోసమే. సిరి కోసమా, ఏమైంది అంటే కాలేజీ మధ్యాహ్నం అయిపోయి ఉంటుంది, ఇంకా రాలేదు, నాకెందుకో భయంగా ఉంది అంటే మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళుండొచ్చు కదా అంటుంటే ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా అంటే ఫోన్ కలవడం లేదు, అయినా నేను భయపడడానికి ఇంకో కారణం కూడా ఉందా అంటే ఇంకో కారణమా, ఏమైంది సుబ్బు అంటే కొన్ని రోజులుగా సిరి అదోలా ఉంటుంది, పిలిస్తే పలకదు, మాట్లాడిస్తే మాట్లాడదు, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటుంది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. నెక్స్ట్ రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తర్వాత తెలుసుకుందాం. Thanks for watching.